ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక సంచలనం జరుగుతూనే ఉంటుంది. కానీ ఇప్పుడు వినపడుతున్న వార్త మాత్రం రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని ఒక్కసారిగా మార్చేసేలా ఉంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సైతం షాక్ అయ్యేలా ఒక అత్యున్నత స్థాయి నాయకుడు పార్టీలో చేరబోతున్నారనే ప్రచారం తాడేపల్లి వర్గాల్లో జోరుగా సాగుతుంది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు మిత్రులు ఉండరనే మాటను నిజం చేస్తూ గత పదేళ్లుగా జగన్కు వ్యతిరేకంగా గ గళం ఎత్తిన ఒక హేమాహేమీ నాయకుడు ఇప్పుడు ఫ్యాన్ కిందకు వచ్చేందుకు సిద్ధమయ్యారు. ఈ పరిణామం ఎంత గోప్యంగా ఉంచారంటే పార్టీలోని కీలక నేతలకు కూడా దీనిపై కనీస సమాచారం లేదని తెలుస్తుంది. వచ్చిన సమాచారం ప్రకారం ఆ సంచలన నేత నేరుగా జగన్ కార్యాలయానికి చేరుకునే వరకు అసలు ఆ చేరిక ఈ చేరిక జరుగుతుందా అని అన్న అనుమానం స్వయంగా జగన్లోనే ఉండిపోయింది. ఎందుకంటే ఆ నాయకుడికి ఉన్న రాజకీయ చరిత్ర, ఆయన ఇప్పటి వరకు జగన్పై చేసిన విమర్శలు చూస్తే ఈ కలయిక అసాధ్యమని అందరూ భావించారు. కానీ లోపల ఏం జరిగిందో ఏమో గానీ ఆ నాయకుడు తన అనుచరులతో కలిసి మౌనంగా తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి చేరుకోవడంతో అక్కడ ఉన్న భద్రతా సిబ్బందితో పాటు వైసీపీ శ్రేణులు కూడా నోరెళ్లబెట్టాయి. ఒకప్పుడు అసెంబ్లీలో తలకే తలపండిన సందర్భాలు తలబడిన సందర్భాలు, ప్రత్యర్థి పార్టీలో ఉంటూ కత్తులు దూసుకున్న రోజులు గుర్తు చేసుకుంటూ కొన్ని ఇది కలనా లేక నిజమా కలనా లేక నిజమా అన్నట్టుగా ఉంది ఈ దృశ్యం. సదరు నేత కార్యాలయంలో లోపలికి ప్రవేశించగానే జగన్ స్వయంగా ఎదురెళ్లి ఆహ్వానించడం ఆ పక్కనే ఉన్న మంత్రులు, నేతలను విస్మయానికి గురిచేసింది. నిజానికి ఈ చర్చలు గత కొన్ని రోజులుగా రహస్యంగా సాగుతున్నాయని, కేవలం ఇద్దరు వ్యక్తులకు మాత్రమే ఈ విషయం తెలుసని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. సదరు నేత నేత రాకతో వైసీపీకి ముఖ్యంగా ఆ ప్రాంతంలో బలమైన పట్టు దక్కుతుందనడంలో సందేహం లేదు. క్షేత్రస్థాయిలో ఉన్న ఓటు బ్యాంకుతో పాటు ఆ ఆ నేతకు ఉన్న సామాజిక వర్గం బలం కూడా వైసీపీకి ప్లస్ పాయింట్గా మారనుంది. అయితే ఈ వార్త బయటకు రాగానే ప్రత్యర్థి పార్టీలో అలజడి మొదలైంది. ఇంత పెద్ద నేత పార్టీ మారుతున్నా తమకు ఎందుకు సమాచారం అందలేదనే విషయంపై ఆయా పార్టీల అధిష్టానాలు ఆరా తీస్తున్నాయి. ఒకపక్క రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతుండగా జగన్ తన వ్యూహాలను చాలా పకడ్బందీగా అమలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ భారీ చేరిక వల్ల కేవలం పార్టీ బలం పెరగడమే కాకుండా కేడర్లో ఒక కొత్త ఉత్సాహం వస్తుందని వైసీపీ భావిస్తుంది. ఆఫీస్ గేటు దాటి లోపలికి వచ్చే వరకు నమ్మలేని ఈ రాజకీయ అద్భుతం ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. ఆ నాయకుడు ఎవరనేది అధికారికంగా ప్రకటించే వరకు సక్సెస్ కొనసాగుతున్న సస్పెన్స్ కొనసాగుతున్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి చేసిన వేసిన ఈ ప్లాన్ రాజకీయ ప్రత్యర్థులకు ఊహించని షాక్ అని చెప్పవచ్చు. ఈ పరిణామం భవిష్యత్ ఎన్నికలపై ఎట్లాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.